దేవాలయాల్లో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న దొంగలను అరెస్టు చేసి వారి నుండి బంగారం నగదు స్వాధీనం చేసుకున్నామని సిద్దిపేట ఏసీపీ మధు తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం రామునిపట్ల గ్రామంలో వాహనాల తనిఖీల్లో ఇరవై గ్రామాల్లోని దేవాలయాల్లో దొంగతనాలకు పాల్పడిన ఇద్దరు నిందితులను చిన్నకోడూరు పోలీసులు అదుపులోకి తీసుకున్నారని తెలిపారు. నిందితుల వద్ద నుంచి ఏడు పాయింట్ ఐదు తులాల బంగారు ఆభరణాలు, నూట ఎనభై రెండు తులాల వెండి కిరీటం, శ్రీచక్రం, వెండి మట్టెలు, రెండు ద్విచక్ర వాహనాలను, ఏడు లక్షల విలువైన వస్తువులను రికవరీ చేసుకుని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఇద్దరు నిందితులపై కేసు నమోదు చేసి జ్యుడిషియల్ రిమాండ్కు పంపినట్లు ఏసీపీ తెలిపారు.
రామునిపట్ల శివారులో వెహికల్ చెక్ నిర్వహిస్తుండగా ఇద్దరు వ్యక్తులు టీవీఎస్ బండి పైన మరియు హోండా హీరో స్ప్లెండర్ పైన పోవచ్చు పోలీసులను చూసి పారిపోవటానికి ప్రయత్నం చేసినారు. వీళ్ళని పట్టుకొని విచారించగా ఒకరి పేరు బోదాస్ యాదగిరి మరి వల్లపు శేఖర్గా తెలియపరిచినారు. వీరిని విచారించగా వీరు ఇరవై మూడు దొంగతనాలను ఒప్పుకోవడం జరిగింది. వీరి దగ్గర నుండి ఏడు తులాల ఐదు గ్రాముల బంగారు ఆభరణాలను, నూట ఎనభై రెండు తులాల వెండి ఆభరణాలను, రెండు సెల్ ఫోన్లను, ఒక హీరో స్ప్లెండర్ మోటార్ సైకిల్ను, ఒక టీవీఎస్ ఎక్సెల్ను స్వాధీనపరచుకోవడం జరిగింది. వీరు దొంగతనం చేసిన ఈ వస్తువుల విలువ ఏడు లక్షల యాభై వేలుగా ఉంటుంది. వీరిని పూర్తిగా విచారించి వీరిని కోర్టులో హాజరుపరచడం అన్ని చర్యలు తీసుకోబడును.